డిజిటల్ షీట్లు అనేది కొత్తగా లాంచ్ చేసామన్నమాట. ఇవి వచ్చేసి డిఎండి షీట్లు. ఇవి వచ్చేసి మీకు ఏంటంటే ఎక్సలెంట్ షైనింగ్తో వాల్కి యూజ్ చేసుకోవచ్చు, కబోర్డ్ కబోర్డ్లకి యూజ్ చేసుకోవచ్చు. తర్వాత సీలింగ్లో కూడా చాలామంది ఈ ఐటమ్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. షైనింగ్ కూడా ఏంటంటే ten years warranty, thirty years life టైంలో వస్తుంది. ఇది full water proof, fire resistant. మీరు వాళ్ళకి ఏంటంటే ఇంటీరియర్ ప్రొడక్ట్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అలాగే కాకుండా మనం ఏంటంటే ఈ అవుట్డోర్ ప్రోడక్ట్స్ కూడా లాంచ్ చేయడం జరిగింది. ఇవి ఇంటి లోపల ఇంటి బయట కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. హెచ్డి షీట్లో ఇది నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఇది చూసినట్టయితే మల్టీ బుద్ధ అనమాట. ఇది దీనికి ఉన్న మూవ్మెంట్ అయితే ఇప్పుడు మంచి ఫాస్ట్ మూవ్మెంట్ ఉంది, లాంగ్ లైఫ్ ఉంటుంది. మొత్తం మొత్తం మళ్ళీ పిఓపి అనుకోండి, పెచ్చు పెచ్చులుగా ఒకవేళ వాటర్ తడిస్తే కానీ ఊడొచ్చే అవకాశం ఉంది. దీనికైతే ఆ ప్రాబ్లం ఉండదు. మెయిన్గా ఏంటంటే ఎకో ఫ్రెండ్లీ అనమాట ఈ ప్రోడక్ట్. కస్టమర్ ఈ వారం ఆర్డర్ చేసుకుంటే విత్ ఇన్ ఆ రోజునే మనం డెలివరీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇదే కాకుండా సర్వీస్ కూడా విత్ ఇన్ త్రీ డేస్లోనే ఏదైనా డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ వస్తే కనుక విత్ ఇన్ త్రీ డేస్లోనే మనం కంప్లీట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట.
హాయ్ వ్యూయర్స్, నేను మీ అర్చన. ఈ రోజు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి ఐఆర్ మార్ట్ నుండి ఈ వీడియో అనేది షేర్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంటీరియర్ కు సంబంధించి ప్రతి ఒక్క product like P V C ceiling, wall panels, ceiling panels, marble sheets లభిస్తాయి అతి తక్కువ ధరలో. ఇవి వాటర్ ప్రూఫ్ మరియు ఫైర్ ప్రూఫ్ మరియు డస్ట్ ప్రూఫ్ కలిగినవి. వీళ్ళ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ బయట ఎక్కడా కూడా ఇంత క్వాలిటీలో తక్కువ ప్రైస్ లో అయితే దొరకవు. ఇప్పుడు ఈ ప్రొడక్ట్స్ కి సంబంధించి కంపెనీ వారు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రాంచైజీలను ఆఫర్ చేస్తున్నారు. ఐఆర్ మార్ట్ వాళ్ళకు ఇప్పటికే సిక్స్టీ అవుట్లెట్స్ ఓపెన్ అయి చాలా సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నాయి. Training, labour support, marketing training, sales training అన్ని కంపెనీ వాళ్లే ఇస్తారు. ఇవే కాకుండా మరెన్నో బెనిఫిట్స్ ని అందిస్తున్నారు. ఇక ఆలస్యం చేయకుండా ఐఆర్ మార్ట్ వాళ్ళు అందించే ఫ్రాంచైజీ బిజినెస్ ఆపర్చునిటీ గురించి మరిన్ని వివరాలు కంపెనీ వారి మాటల్లోనే డీటెయిల్ గా తెలుసుకునే ముందు మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి.
మనం డిజిటల్ షీట్లు అనేది కొత్తగా లాంచ్ చేసామన్నమాట. ఇవి వచ్చేసి డిఎండి షీట్లు. ఇవి వచ్చేసి మీకు ఏంటంటే ఎక్సలెంట్ షైనింగ్తో వాల్కి యూజ్ చేసుకోవచ్చు, కబోర్డ్ కబోర్డ్లకి యూజ్ చేసుకోవచ్చు. తర్వాత సీలింగ్లో కూడా చాలామంది ఈ ఐటమ్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. మీరు చూసినది ఎక్సలెంట్ షైనింగ్ అనమాట. షైనింగ్ కూడా ఏంటంటే ten years warranty, thirty years life టైంలో వస్తుంది. ఇది full water proof, fire resistant. మీరు వాటర్ ప్రూఫ్ టెస్ట్ కూడా ఒకసారి డైరెక్ట్గా చేసి ఫైర్ రెసిస్టెంట్ కూడా మనం టెస్ట్ చేసి చూపిస్తాం. ఒకసారి చూద్దరు కానీ ఒకసారి రండి. ఇవే కాకుండా దీంట్లో దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇలా ఫ్లవర్ డిజైన్ కానీ ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఫ్లవర్ డిజైన్ కూడా డిజిటల్ షీట్లో మనం తీసుకొచ్చాం, కొత్తగా న్యూగా న్యూగా లాంచ్ చేసిన అనమాట. తర్వాత ఏంటంటే ఫ్లూటెడ్ ప్యానల్స్ మాకు కావాలండి, తర్వాత సాఫ్ట్ ప్యానల్స్ కావాలని చెప్పేసి డిస్ట్రిబ్యూటర్లు కానీ డీలర్లు కానీ అడగడం జరుగుతుంది. ఆ ఫ్లూటెడ్ ప్యానల్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయండి. ఫ్లూటెడ్ ప్యానల్స్ వచ్చేసి మనకి ఏంటంటే వన్ ఫీట్ లెంత్, అలాగే టెన్ వన్ ఫీట్ లెంత్ వెడల్పు, అలాగే టెన్ ఫీట్ లెంత్లో ఉంటాయి. మీరు చూసినట్టయితే కనుక ఇది వాల్స్ యూజ్ చేసుకోవచ్చు, ఇంటీరియర్ యూజ్ చేసుకోవచ్చు, ఎక్స్టీరియర్. మన దగ్గర యాక్చువల్గా ఏంటంటే ఇంటీరియర్ ప్రొడక్ట్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అలాగే కాకుండా మనం ఏంటంటే ఈ అవుట్డోర్ ప్రోడక్ట్స్ కూడా లాంచ్ చేయడం జరిగింది. ఇవి ఇంటి లోపల ఇంటి బయట కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇదే షైనింగ్ లో బయట వేసినా సరే పోవడం అంటే జరగదు, ఫుల్ వాటర్ ప్రూఫ్ ఉంటుంది. తర్వాత ఇది వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట. ఫ్లూటెడ్లో ఫ్లూటెడ్లో మోడల్సే కాకుండా ఫ్లూటెడ్లో అటువైపు కూడా మీరు మోడల్స్ చూడొచ్చు.
అదే కాకుండా మనకి డిజిటల్ షీట్లో వచ్చేసి మన హెచ్డి షీట్లో ఇది నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఇది చూసినట్టయితే మల్టీ బుద్ధ అనమాట. ఇది దీనికి ఉన్న మూవ్మెంట్ అయితే ఇప్పుడు మంచి ఫాస్ట్ మూవ్మెంట్ ఉంది. అలాగే కాకుండా సీలింగ్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంది. చాలా మంది ఏమడుతున్నారంటే సీలింగ్ వాల్కి ఎలా యూజ్ చేస్తారండి సీలింగ్ ప్యానల్స్. ఇవి వచ్చేసి వాల్ ప్యానల్స్ అండి. ఈ వాల్ ప్యానల్స్ వచ్చి ఇంటర్లాకింగ్ టైప్ ఉంటాయి. మీరు చూసినట్టయితే దీంట్లో number of design flower designs ఉంటాయి, ప్లెయిన్ డిజైన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా డిజైన్స్ ఉంటాయి. మీరు చూసినట్టయితే కనుక ఈ టైపు ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఉంటుంది అనమాట. ఈ ఇంటర్లాకింగ్ సిస్టమ్ వచ్చేసి మనకి ఈ ప్యానల్స్ అని రెండు ప్యానల్స్ అండి. ఇవి వచ్చేసి లాకింగ్ సిస్టమ్. ఇలా లాక్ చేయగానే లాక్ అయిపోతుంది. మీరు వాల్కి యూజ్ చేస్తే కనుక ఎక్సలెంట్ ఈ విధంగా లుక్ అనేది ఉంటుంది. మార్బుల్ లుక్లో ఉంటాయి ఇవి, తర్వాత ఫ్లవర్ లుక్లో ఉంటాయి, అలా డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో అనేది మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవే కాకుండా కొంతమంది ఏంటంటే మనకి ఫ్లూటెడ్ ప్యానల్స్లో కూడా సీలింగ్లో కూడా కావాలి మాకు, సీలింగ్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇవి కొత్తగా లాంచ్ చేసిన సీలింగ్ మోడల్స్ అండి. ఇవి వచ్చేసి ten inch ten feet ceiling. ఇవి వచ్చేసి ఇది కూడా ఇంటర్లాకింగ్ సిస్టమ్ అనమాట. ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా మనం పీఓపీ లేకుండా, జిప్సం లేకుండా మనకి డైరెక్ట్గా ఈ ఇది సీలింగ్ ఫిట్ చేసేలాగా మనం అనేది తీసుకొచ్చాము. ఇవి వచ్చేసి కూడా లాంగ్ లైఫ్ లాస్టింగ్ అనమాట. లాంగ్ లైఫ్ ఉంటుంది మొత్తం మొత్తం. మళ్ళీ అయితే పిఓపి అనుకోండి పెచ్చు పెచ్చులుగా ఒకవేళ వాటర్ తడిస్తే కానీ ఊడొచ్చే అవకాశం ఉంది. దీనికైతే ఆ ప్రాబ్లం ఉండదు. మెయిన్గా ఏంటంటే ఎకో ఫ్రెండ్లీ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి డబ్ల్యూపీసీ ప్యానల్స్ అనమాట. డబ్ల్యూపీసీ ప్యానల్స్లో మన దగ్గర ఎన్ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసానికి మీరు చూసినట్టయితే కనుక డబ్ల్యూపీసీ ఇది వాల్కి కానీ తర్వాత మనకి టీవీ యూనిట్స్కి కానీ ఎక్సలెంట్గా యూజ్ చేస్తున్నారు. గోల్డెన్ కొత్తగా దింపిన మన గోల్డెన్ డబ్ల్యూపీసీ ప్యానల్ అనమాట. ఇదే కాకుండా వుడ్ ప్యాటర్న్లో కూడా మన దగ్గర చాలా అవైలబిలిటీ ఉన్నాయి. ఇవి వుడ్ ప్యాటర్న్స్ అండి. ఈ వుడ్ ప్యాటర్న్స్ వచ్చేసి ఎక్సలెంట్ క్వాలిటీతో. ఇప్పుడు మన దగ్గర ఉన్న క్వాలిటీ అసూరెన్స్ ఏంటంటే మన దగ్గర ఉన్న క్వాలిటీ ఇప్పుడు మనం ఎవరైతే డిస్ట్రిబ్యూటర్ల దగ్గర కానీ డీలర్ దగ్గర కానీ ఇదే క్వాలిటీ మన డిస్ట్రిబ్యూటర్ దగ్గర డీలర్ దగ్గర అందరి దగ్గర దొరుకుతుంది. ఇదే కాకుండా వేరే కంపెనీ దగ్గర మాకు చెక్ చేసి మా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామంది కస్టమర్స్ కూడా మా దగ్గర సాటిస్ఫైడ్ కస్టమర్స్ కూడా క్లయింట్స్ ఉన్నారనమాట. ఇదే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, ఎందుకంటే ఈ మోడల్స్లో కూడా ఏంటంటే చాలా లిమ్ అన్లిమిటెడ్ మోడల్స్ అనేవి మన దగ్గర అవైలబిలిటీగా ఉంటుంది. షీట్స్లో ఉండి, పాలిగ్రానైట్ షీట్లో ఉండి, తర్వాత డబ్ల్యూపీసీ ప్యానల్స్లో ఉండి, తర్వాత ఫ్లూటెడ్ ప్యానల్స్లో ఉండి, చార్కోల్ ప్యానల్స్, ఏ ఐటమ్ అయినా సరే మన ఐఆర్ మార్ట్ నుంచి ఇంటీరియర్ ప్రొడక్ట్స్ అన్ని కూడా మన దగ్గర అవైలబిలిటీగా ఉన్నాయని చెప్పాం కదా. ఈ అవైలబిలిటీలో వచ్చేసి ఈ ప్రొడక్ట్స్ ఎక్కడైతే మన ఐఆర్ మార్ట్లో ఈ స్టోర్లో ఉన్నాయో ఇదే ఈ సిక్స్టీ బ్రాంచెస్లో కూడా ఆంధ్ర తెలంగాణలో ఉన్న సిక్స్టీ బ్రాంచెస్లో కూడా ఇయే మోడల్స్ ఎక్కువ అవైలబిలిటీగా ఉంటాయండి. ఫోటో కూడా మీరు చూడొచ్చు. అండ్ అలాగే ఇప్పుడు మనకి డబ్ల్యూపీసీ ప్యానల్స్లో మీకు ఇందాక చెప్పినట్టు కానీ దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట ఇవి.
కస్టమర్కి ఏదన్నా క్లయింట్ మన దగ్గర తీసుకున్నారంటే కనుక కంపల్సరీగా మనం వర్క్ ప్రొవైడ్ చేయడమే కాకుండా అలాగే వీళ్ళకి సప్లై కూడా సప్లై కూడా ఈజీగా మనం ఏంటంటే ఇప్పుడు వేరే వాళ్ళు ఏం చెప్తారంటే మా దగ్గర ప్రజెంట్ స్టాక్ లేదు, మేము తెప్పించాలి అనే టైప్లో చెప్తారు. మన డిస్ట్రిబ్యూటర్ నుంచి లేదా డీలర్ నుంచి మనం ఇచ్చిన సిక్స్టీ స్టోర్స్ నుంచి మన నుంచి కూడా ఇప్పుడు కూడా ఈ అవైలబిలిటీ స్టా స్టాక్ అంతా కూడా మన కంపెనీలో అవైలబుల్గా ఉంటుంది. అలాగే మన డిస్ట్రిబ్యూటర్ స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంటుంది అనమాట. కస్టమర్ ఈ వారం ఆర్డర్ చేసుకుంటే విత్ ఇన్ ఆ రోజునే మనం డెలివరీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇదే కాకుండా సర్వీస్ కూడా విత్ ఇన్ త్రీ డేస్లోనే ఏదైనా డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ వస్తే కనుక విత్ ఇన్ త్రీ డేస్లోనే మనం కంప్లీట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఇదే కాకుండా చాలామందికి ఏంటంటే ఇంకా మా దగ్గర ఉన్న మెయిన్ ఫెసిలిటీ ఏంటంటే ఆర్డర్ ఫెసిలిటీ. ఆర్డర్ అనేది మీరు డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసేసి ఆర్డర్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఇంకా డైరెక్ట్గా మీరు ఏంటంటే వెళ్ళాలి చేయాలి అనే టైప్లో ఏం లేదనమాట. డైరెక్ట్గా మీరు ఫోన్ కాల్ చేస్తే మీకు మోడల్స్ పెడతారు కంపెనీ నుంచి, మీరు డైరెక్ట్గా చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ వర్క్ జరిగిన పిక్చర్స్, అలాగే ఏంటంటే వర్క్ వీడియోస్, తర్వాత మన కస్టమర్స్ క్లయింట్స్ ఎవరైతే వర్క్ చేయించుకుని సాటిస్ఫై అయ్యారో వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ కూడా మీకు అందించడం అనేది జరుగుతుంది. తర్వాత ఇదే కాకుండా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఐఆర్ మార్ట్ నుంచి ఫ్రాంచైజ్ తీసుకోవాలనుకుంటే కేవలం మూడు లక్షలకే మూడు లక్షల యాభై వేలకే మనం బిజినెస్ ఆపర్చునిటీ ప్రొవైడ్ చేస్తాము. ఈ బిజినెస్ ఆపర్చునిటీలో ఎవరైనా సరే డైరెక్ట్గా డైరెక్ట్గా మీరు కంపెనీ కాల్ చేయడం, బిజినెస్ నెంబర్ ఇప్పుడు స్క్రోల్ అవుతున్న బిజినెస్ నెంబర్కి కానీ, తర్వాత ఏపీ నెంబర్కి కానీ, టీఎస్ నెంబర్కి కానీ కాల్ చేస్తే కనుక మీకు విత్ ఇన్ మీరు ఏ ఎటువంటి దీని మీద నాలెడ్జ్ లేకపోయినా మేమే ట్రైనింగ్ ఇచ్చి తర్వాత సేల్స్ ట్రైనింగ్ కానీ, మెటీరియల్ ట్రైనింగ్ కానీ, తర్వాత మీకు ఏంటంటే ఎలా చేసుకోవాలి ఏమిటి, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఏజ్లో ఉన్న వాళ్ళు బీటెక్ ఎంటెక్ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. తర్వాత గవర్నమెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కూడా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి కేవలం త్రీ ల్యాక్స్కి త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకసారి కాల్ చేస్తే ఇంక ఫుల్ డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది.
సార్, బిజినెస్ ఫ్రాంచైజ్ ఎలా తీసుకోవాలి సార్?
ఐఆర్ మార్ట్ నుంచి మనం ఫ్రాంచైజ్ ఆపర్చునిటీ కల్పిస్తున్నామండి. ఐఆర్ మార్ట్ నుంచి ఫ్రాంచైజ్ ఆపర్చునిటీ ఏదంటే కనుక ఇంటీరియర్ ప్రొడక్ట్స్ అన్ని కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉండడం జరుగుతుంది. పీవీసీ సీలింగ్ కానీ, తర్వాత వాల్ ప్యానల్స్ కానీ, వాల్ క్లాడింగ్ కానీ, తర్వాత మనకి డబ్ల్యూపీసీ ప్యానల్స్ కానీ, టీవీ యూనిట్లు కానీ అన్నింటిలో కూడా మన ఐఆర్ మార్ట్ నుంచి ప్రొవైడ్ చేస్తాం. ఇంటికి ఇంటీరియర్ చేయించుకోవాలి, మంచి ఇప్పుడు లాంగ్ టైం ఉండాలి, తర్వాత మనకి బడ్జెట్ తక్కువ కావాలి, తర్వాత కాంపిటేటివ్ ప్రైస్లో మీకు కావాలి అంటే కనుక ఇంటీరియర్ కోసం, తర్వాత మనకి ఫ్రాంచైజ్ తీసుకోవాలన్నా సరే మన ఐఆర్ మార్ట్ నుంచి బెస్ట్ రేట్లో, అలాగే యూనిక్ ప్రోడక్ట్స్, ఇక్కడ ఇప్పుడు మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ ఎక్కడికి వెళ్ళినా సరే క్వాలిటీలో కానీ ఇంకో విధంగా కానీ ఎక్సలెంట్ ప్రోడక్ట్స్ అని మనం లభిస్తున్నాయి. ఫ్రాంచైజ్ ఎవరైనా తీసుకోవాలంటే కూడా కేవలం మూడు లక్షలకే మనం డి మన కాన్స్టిట్యున్సీ వారీగా ఫ్రాంచైజ్ అయినా ప్రొవైడ్ చేస్తాం. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఐఆర్ మార్ట్కి వచ్చేసి ఐఆర్ మార్ట్కి వచ్చేసరికి మనకి దాదాపు మనకి సిక్స్టీ బ్రాంచెస్ ఉన్నాయి. సిక్స్టీ బ్రాంచెస్లో సక్సెస్ఫుల్గా సిక్స్టీ బ్రాంచెస్ కూడా రన్ అవుతాయి అనమాట. ఎవరైనా ఫ్రాంచైజ్ తీసుకోవాలనుకుంటే పీవీసీ సీలింగ్ కానీ, మన యూవీ మార్బుల్ షీట్ కానీ, తర్వాత మనకి ఫ్లూటెడ్ ప్యానల్స్ కానీ, డబ్ల్యూపీసీ ప్యానల్స్, ప్రతి ఐటమ్ కూడా మనం హోల్సేల్ మీకు డి డిస్ట్రిబ్యూటర్ ప్రైస్లోనే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ డిస్ట్రిక్ట్ తీసుకున్నా, కాన్స్టిట్యున్సీ తీసుకున్నా ఎక్కడైనా మీరు సప్లై చేసుకోవచ్చు అనమాట.
కేవలం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి త్రీ ల్యాక్స్. మీరు ఏ ఫీల్డ్ నుంచి వచ్చినా పర్లేదు, ట్రైనింగ్ మనం ప్రొవైడ్ చేస్తాం, లేబర్ సపోర్ట్ ఇస్తాం, మార్కెటింగ్ ట్రైనింగ్ ఇస్తాం, సేల్స్ ట్రైనింగ్ ఇస్తాం. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్లో మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగించిన తర్వాత మీకు సక్సెస్ఫుల్ అయ్యేంత వరకు కూడా మనం మన కంపెనీ నుంచి మీకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక మీరు డైరెక్ట్గా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్న ప్రతి ప్రోడక్ట్ కూడా మనకి ఏదైతే ఉందో అన్నీ కూడా యూనిక్ ప్రొడక్ట్స్ అనమాట. మనం the- Japan నుండి ఇంపోర్ట్ చేసుకుని ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీరు చూసినట్టయితే కనుక ఆ, అలా హెచ్డి షీట్లు కానీ, యూవీ మార్బుల్ షీట్ కానీ, ఇవన్నీ కూడా ten years warranty, thirty years life టైంతో మనం ప్రొవైడ్ చేస్తుంది. అవి వాటర్ ప్రూఫ్, ఫైర్ రెసిస్టెంట్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట దీనికి. ఆ, ఇంకా ఎవరైనా డీటెయిల్ కావాలంటే కనుక కాల్ చేస్తే మీకు డీటెయిల్ చెప్తామండి. Okay, thank you thank you thank you so much.